రాత్రైతే భయం భయం, రైతుల కన్నీటి గాథలు కార్యక్రమంలోకి స్వాగతం. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావజాన్. ఏనుగుల దాడుల్లో పంట నష్టపోయి పరిహారం కోసం పడరాని పాట్లు, అవి పొందాలంటే తిరగలేక పడే కష్టాల గురించి చాలామంది రైతులు భయపడి పరిహారం నమోదు కోసం వెనకడుగు వేస్తున్నారు. ఒక్క రాత్రిలో వచ్చి గజరాజులు తమ పంట పొలాలపై దాడి చేసి తీరని కష్ట నష్టాలు పాలు చేస్తే, పరిహారం కోసం సరైన పత్రాలు అందజేసిన తర్వాత కూడా ఎంతవరకు తమకు నగదు రూపంలో ఆ డబ్బులు తమకు జమ అవుతాయో లేదో తెలియదు. కానీ సరైన పత్రాలు అందజేయడానికి పడే కష్టం ఎక్కువగా ఉంటుందని వారు నష్టపోయిన పంట పరిహారం కోసం అధికారులకు పత్రాలు కూడా ఇవ్వడానికి వెనకాడుతున్నారు. ఆ సంగతి ఏంటో ఆ రైతు మాటల్లోనే విందాం.
అవును, వాళ్ళకి మళ్ళీ నష్టపరిహారం ఏం రాలేదానా?
వాళ్ళు వద్దామనుకుంటే ఏందేందో ఫైల్ తేవాలన్నారని భయపడిపోయినారు. ఆడికి తిరిగేది, ఈడికి తిరిగేది అని.
ఎప్పుడు వస్తుందేమో అని. అందువల్ల గమ్ముండిపోయినారు. అది ఇచ్చినా ఎంత మాత్రం వస్తుందో అనేది కూడా భయమే.
అది అంత తిరిగి కూడా ఊరికే మళ్ళా లేకన్నా అది ఎప్పుడు వస్తుందో ఏమో, ఎంత ఇస్తారో ఏమో. వీళ్ళు ఎవరో రాసి ఇవ్వాలంటే అది రాసి వీళ్ళు ఎంత అమౌంట్ వేస్తారో, ఎందుకు తిరిగే దానికి ఇంక 2-3 రోజులు అయిపోతుందేమో అని ఆడెవరో ఒకరు చెప్పినారంట. పులిచర్లకు పోయి తిరిగేదానికి 4 రోజులు వారం పట్టింది అని.
రాపిచ్చేదానికి.
అందుకని గుమ్మ ఉన్నారు, ఉండిపోయినారు బాగా.
పోతే పోన్లే ఎందుకులే అని. ఇప్పుడు పోయింది కష్టము.
కష్టం పోయింది, అది ఇంకేం వస్తుందో ఏం పోతుందో అని గుమ్మ ఉన్నారు బాగా.
అది. ఆహా. ఇది మంది ఏం రాలేదు కదా, మళ్ళా ఏనుగులు రాలే పక్క.
ఆ పొద్దు నుంచి రాలేదు భోజనం. ఆ పొద్దు వచ్చి అది ఆ పొద్దు టైం ఏమో వాళ్ళ టైము.
అంతే.
ఆ పొద్దు అట్లా ఎగబడి వచ్చినాయి. మనమే మూడు టెంకాయ చెట్లు చిన్నవి తినేసిపోయినాయి. ఇంకా మళ్ళీ ఏం నష్టమేంలే. అట్లా జరిగింది. అప్పుడు అందుకు వాడు గమ్మున ఉండిపోయినాడు.
ఎందుకులే పోతే పోనీ అని.
<laughs> పోతే పోనీలే తిన్నాయి.
మన రాత అంతే.
ఇంక వారం వారం పంచాయతీ చేసుకుని ఆడ తిరిగేది లేని.
అవును పాపం, బాధతో వదిలేసి ఉంటారు.
భయపడుతున్నారు మా ఊరోళ్ళు కూడా. ఇంతకు ముందు ధైర్యంగా పోతా అంటే వెయ్యి పాడు.
భయం లేకుండా.
ఇప్పుడు భయపడిపోయి నేను కూడా ఇప్పుడు 6 అవుతే ఈ పక్క కనపడేది లేదు బాజా.
బస్ స్టాండ్ నుంచి ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. ఏ టైంలో ఏడొచ్చేస్తాయో.
అంతే అంతే.